హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Tasty mani మాట్లాడుతున్నా. అయితే చూడండి, బత్తాయి వచ్చేసి ఎట్లుందో, చాలా కుప్పలు కుప్పలు ఉన్నాయి. ఈరోజు టుడే నాడు బండ్లు వచ్చేసి మోసంబి 10 బండ్లు వచ్చినాయి. 10 అంటే రేట్ అయితే మంచిగా ఉంది. 20, 25, 12, 18, 30 అంటే మాలు క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది ఫ్రెండ్స్. అందరైతే నన్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ అన్న,
ఇది ఏంటనేది
ఇది ఖజూర్ అన్న.
కట్ చేయ పోయి కట్ చేయి, లోపల కట్ చేయి, లోపల దిగట్టు కట్ చేయి, కనబడదు మళ్ళీ మనకి. కట్ చేయన్న, కట్ చేయి. లేదు నన్ను కోసావు నాయన.
అది గట్టిగా ఉన్నది, బంద్ చేయ వీడియో.
ఏమి ఎంత రేటు ఇది కిలో?
110 రూపాయలు కిలో.
110 రూపాయలు కేజీ. ఏ తింటాను,
తిను. రెండు అందులో నేర్పించే.
టేస్ట్ బాగుంది. స్ట్రాబెర్రీ ఉంది. హాయ్ అన్న,
హాయ్.
స్ట్రాబెర్రీ ఎట్లా అనేది?
స్ట్రాబెర్రీ లోకల్ వచ్చేసి 350, మన అవుట్ ఆఫ్ అయితేనేమో 370.
తీసేవండి. ఎన్ని వస్తాయి బాక్సులు? ఇలా 8 వస్తాయి.
8 వస్తాయి.
8 బాక్సులు వస్తాయండి. ఇల్లు వచ్చేసి చూడండి, 8 బాక్సులు వస్తాయి.
మన అన్ని ఖరాబ్ మళ్ళీ ఇచ్చి మన మొత్తం ఖరాబ్ అయి మొత్తం మూడు బస్సు చిత్తం కొన్న పచ్చిదని చెప్పి ఖరాబ్ ఇచ్చే ఉంటుంది.
చూసుకోండి. చూడండి చెర్రీస్
అంతా ఏమైనా
ఎన్ని కిలో ఉంటాయన్న బాక్స్ ఒకటి?
ఇది ఇప్పుడు లోకల్ అమ్మేది కేజీన్నరనే ఉంటుంది. బయటికి అవుట్ ఆఫ్ మన ఏదంటే బయటికి మనం పంపిస్తాం కదా, వేరే డిస్టిక్లకు మాత్రం 2 kgs ఉంటుంది, రేట్ ఎక్కువ ఉంటుంది, అది క్వాలిటీ బాగుంటుంది.
ఓకే,
ఇది లోకల్ హైదరాబాద్ సిటీకే నడుస్తుంది.
మనం చూసినా బాక్స్ బాగా మంచిగా పచ్చిదని
ఇది
ఎక్కడ వస్తుంది మాలు?
ఖరాబ్ మొత్తం
నాసిక్ నుంచి వస్తుంది.
నాసిక్ నుంచి వస్తుంది. ఓకే, ఎన్ని కేజీలు ఉందన్న అది?
34 34 25.
34 కేజీ ఎట్లా? 25. 25 రూపాయలు అంట కేజీ. చూడండి, 34 కేజీస్ ఉంది. ఇది బత్తాయి ఎట్లన్నా?
బత్తాయి 25 రూపాయలు కిలో.
25 రూపాయలు కిలో. అంటే బత్తాయి ఎన్ని బస్సు, ఎన్ని కేజీలు వస్తుంది బస్తా అది?
20 కిలోలు.
20 కేజీలు. 25 రూపాయలు కిలో అంటే ఎంత పడుతుంది బస్తా?
500.
500. ఓకే, ఈ పండ్లు అంటే పండ్లు అయితే
ఈ పండ్లు డజన్ వచ్చేసి 40 రూపాయలు.
40 రూపాయలు డజన్. చూడండి, ఫ్రెష్ ఉంటాయి పండ్లు. మీకు ఎట్లా కావాలంటే మార్కెట్లో బార్సింగ్ మార్కెట్ రావాలంటే పండ్లు మొత్తం తీసుకొని పోవాలి. ఫ్రెష్ ఫ్రెష్ పండ్లు మొత్తం ఫ్రెష్ ఉంటాయి.
అది మందు కొట్టనిది, అది ఏం లేదు, న్యాచురల్గా పండింది.
మందు కొట్టండి. ఇది ఏ న్యాచురల్ పండు. ఇది మన వచ్చేసి షెడ్ మీద ఎట్లా పడినా అట్లా ఉంటుంది. ఇది ఏం రేట్ అనేది?
ఇది 950.
950.
950.
ఇది చిన్నదేనా?
చిన్నది 600.
600. ఇప్పుడు కట్టేస్తావా అన్న? ఒకటి కట్టేస్తావా? ఎన్ని కేజీలు వస్తుంది బాక్స్ ఒకటి?
ఇది 9 కేజీ.
9 కేజీలు వస్తుంది బాక్స్. 9 కేజీలు వస్తుంది బాక్స్ వచ్చేసి. చూడండి, ఇది 950 అంట. ఇది వచ్చేసి 600 అంట. ఇది 1050 అంట. చూద్దాం, కట్టేస్తుండే అన్న అయితే చూస్తాం. మాలు బట్టి రేటు ఉంటుంది ఫ్రెండ్స్.
నెంబర్ 1 ఉంటుంది అది, నెంబర్ 1.
గింజలు లోపల ఎర్రగా ఉన్నాయన్న. Very good boy. చూడండి, గ్రేప్స్ అయితే ఇప్పుడు రావడం జరిగింది, కొత్త స్టార్ట్ అయింది.
माल माल रे, क्या माल दिख रहा रे, क्या माल दिख रहा रे, अरे अरे बम्बा बम्बा।
ఇది 850 పోయింది రేటు, 850 పోయింది, 800 వస్తుంది.
अरे भैया पूरा माल अच्छा है रे भैया, ये तो खाली काटा लेके
10 కేజీలు ఉంటుంది బాక్స్, అంటే ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి రేట్ అయితే ఎక్కువ పోయింది.
हाँ 750 700।
చూడండి ఫ్రెండ్స్, అనార్ అయితే వచ్చింది. అనార్ అయితే ఏం రేటు పోయిందో మనం కనుక్కుందాం ఒకసారి అయితే చూద్దాం. చిన్న మాల్ ఉంది, ఇది 750 650 పోయింది. ఇది సేమ్ అంతే పోయి ఉంటుంది. ఇంకా సైజ్ మాల్ అడుగుదాం చూద్దాం. ఏం పెడతాం ఇది క్యారెటే? 1050. కితదానా? 1050 అంట, 1050 రూపాయలు వచ్చేసి. క్వాలిటీని బట్టి మాల్ ఉంటుంది. 20 రూపాయలు అమ్ముతుంది మాల్. క్వాలిటీ వచ్చేసి 20 రూపాయలు అమ్ముతుంది, 30 రూపాయలు అమ్ముతుంది. క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. చూడండి సపోర్ట్ చూడండి ఎట్లుందో. ఇది సపోర్ట్ ఏం సపోర్ట్ అనేది? ఏం సపోర్టా?
బొంబాయి సపోటా.
బొంబాయి సపోర్ట్ ఇది. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది బస్తా?
50 కేజీలు ఉంటుంది అన్న.
45 నుంచి 50 కేజీలు ఉంటుంది.
45 నుంచి 50 కేజీలు ఉంటుంది అన్న.
ఆ బస్తా.
ఒకటి వచ్చేసి 1400 రూపాయలు.
చూడండి, 1000 రూపాయలు కానీ 1400 అమ్ముతుంది రేట్ అయితే వచ్చేసి. సపోర్ట్ క్వాలిటీని బట్టి రేట్ ఉంది. అన్నీ ఒకటే క్వాలిటీ పేర్లు.
పేర్లు అన్న ఇది ఫారెన్ అన్న, అది బొంబాయి అన్న.
ఇది ఫారెన్. చూడండి ఫ్రెండ్స్, ఇది బొంబాయి అంట, ఇది ఫారెన్ అంట. చూడండి, ఇది 45 నుంచి 50 కేజీలు ఉంటుంది. ఇది చిన్న మాల వచ్చేసి. చూడండి, బొంబాయి సపోర్ట్ వచ్చేసి ఎట్లుందో క్వాలిటీ బాగుంటుంది. ఇది 20 కేజీల బాక్స్ ఉంటుంది, 22 20 కేజీలు వస్తుంది బాక్స్ అయితే. 700 650 అంటే క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతారు ఫ్రెండ్స్. ఇక్కడ బత్తాయి కానీ ఉంది, ఇది 20 కేజీలు ఉంటుంది బస్సు వచ్చేసి. 15 నుంచి 20 కేజీలు వస్తుంది బస్తా మాత్రం వచ్చేసి 450 500 అట్లా అమ్ముతారు. క్వాలిటీని బట్టి రేటు. చూడండి మంచిగా ఉంటుంది బత్తాయి వచ్చేసి సాప్ మాల్. చూడండి, ఇది బేరుంది. బస్సు వచ్చి ఎన్ని కేజీలు ఉంది బస్తా మీద ఉంటుంది రోజు ఉంటుంది 25 20 కేజీలు ఉంటుంది బస్తా వచ్చేసి. 650 700 అమ్ముతారు బస్తా మాత్రం. క్వాలిటీని బట్టి రేటు. సపోటా మాత్రం వచ్చేసి చాలా వచ్చింది సపోటా అయితే ఈరోజు టుడే నాడు. చలి విపరీతంగా పెడుతుంది చలి అయితే. మొత్తం దుప్పటి కప్పుకుని వచ్చారు చూడండి వాళ్ళు అయితే.
దుప్పటి కప్పుకొని వచ్చింది చూడండి. ఓకే ఫ్రెండ్స్, అందరూ అయితే లైక్ చేయండి.
నమస్తే అన్న.
నమస్తే. ఇది ఏంటన్నా బ్లాక్ గ్రేప్స్ ఇది?
బెంగళూరు బ్లాక్ గ్రేప్స్ అన్న.
అన్న ఎంత? నేను కూడా చెప్పాలా అన్న?
చెప్పన్నా, నీకనే ఎక్కువ. తీ తీ, ఓపెన్ చేయి.
అన్న, గుడ్ మార్నింగ్ అన్న.
Good morning, good morning.
ఎంత ఎలా చెప్తాడు అన్న? గుడ్ మార్నింగ్ అన్న.
ఏ ఇప్పుడు ఎన్ని కేజీలు ఉంటుంది బాక్స్?
ఇది 13 కిలోల బాక్స్ అన్న. 10 కిలోల అంగూరు వస్తుంది.
10 కేజీలు అంగూరు వస్తుంది.
హలో.
ఏం రేట్ ఇది? రేటు అన్నా, రేటు?
రేటు 650 రూపాయలు అన్న, ఫిక్స్ రేట్ ఈరోజు.
600 fix rate. ఎక్కడ వస్తుంది మాల్ ఇది?
ఇది బెంగళూరు చిబ్బలపూర్ అన్న.
బెంగళూరు, బెంగళూరు. చూడండి, మాల్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. చూడండి, బ్లాక్ గ్రేప్స్ బాగుంటుంది. బండి మాత్రం టుడే కూడా రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, చలికి చలికి తట్టుకోలేక ఓ గుట్ట మీద ఎక్కువ చూడు ఇద్దరు.
ఇక్కడ గుట్ట మీద కూర్చున్నారు ఎండలా, ఏం చేయాలి ఎట్లా చేయాలి అంటుండ్రు. చేతులు కాళ్ళు వణుకుతున్నాయి.
ఇగో మంటగాడ ఊకున్నావు చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి 8 పైన అవుతుంది. ఇగో చూడండి, మన సేమ్ మన టమోటా లెక్కన ఉంటుంది. అంటే 1600, 1700, అంటే క్వాలిటీని బట్టి పోతుంది. వచ్చేసి ఇలా కాయలు వచ్చేసి 40 కాయలు ఉంటాయి. ఇది 60 కాయలు. ఇది ఆరెంజ్ వచ్చేసి ఇలా 60 కాయలు ఉంటాయి. ఇది 650, అంటే 600 వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఆరెంజ్ అంటారు. ఇది టేస్ట్ బాగుంటుంది ఇది అట. ఈ పర్సిమన్ వచ్చేసి మీరు అందరైతే నాకు లైక్ చేశారు ఫ్రెండ్స్, లైక్ చేయండి అందరూ అయితే. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే బాగుంటాయి. పండ్లు అయితే అన్ని ఫ్రెష్ పండ్లు ఉంటాయి, చూసుకోండి. ఎంత ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉన్నాయో పండ్లు వచ్చేసి. Subscribe friends, like, subscribe. చూడండి, ఇది యాపిల్ బేర్ వచ్చేసి 520, 500 అమ్ముతుంది. మాల్ అయితే వచ్చేసి క్వాలిటీని బట్టి అమ్ముతుంది రేట్ అయితే. క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. చూపిస్తాం మీకు అయితే ఎట్లుంది సరుకు అనేది. చూడండి, 450, 550, 600, 700, 800, అంటే క్వాలిటీని బట్టి అమ్ముతుంది. కానీ ఇదైతే 500 పోతుంది రేట్ అయితే వచ్చేసి. సెక్షన్ మొత్తం వచ్చేసి గ్రేప్స్. ఇది యాపిల్ బేర్, గ్రేప్స్ కాదు, యాపిల్ బేర్ సెక్షన్ ఇదంతా. చూడండి, ఇదంతా యాపిల్ బేర్ 200 నుంచి 550, 500 అమ్ముతుంది క్వాలిటీని బట్టి రేటు. ఇంత ఫ్రెష్ మాల్ ఉంటుంది వచ్చేసి. చూడండి, క్వాలిటీ ఫ్రెష్ ఉంటుంది, మాల్ని బట్టి రేటు.
ఇదే కొమ్మ తక్కువ రేటే.
చూడండి, వైట్ ఉంది. ఇది 700 అంట బాక్స్ వచ్చేసి.
అది కాకడా అన్న ఉంటాం అంతే అది.
ఉండడం అంతే అంటే ఇది కాకడం తీయ ఉంటుంది.
మస్తు తీయ ఉంటుంది, చక్కెర కానీ టాప్ ఉంటుంది. ఒకటి దించు, నీకే తెలుస్తుంది ఎంత తమ్ముడు ఇంత తీయగా ఉందా.
చక్కెర లెక్కనా?
ఏది కూడా పనికిరాదు దీని ముందు.
ఎట్లా కిలో?
కిలో 750, 1050 పోతుంది ఇంకా అది.
కాదు, ఈ బాక్స్ ఎంత? అంతేనా?
మాల్ తక్కువ అయింది చలికాలం, మాల్ తక్కువ వస్తాం వల్ల బీట్లు ఎక్కువ వస్తుంది రేటు.
తీయ ఉందమ్మా. ఇది మంగుంది, ఇది 300 రూపాయలు అంట. చూడండి, జామ వచ్చేసి తైవాన్. ఇది 850 అంట. ఇది 18 కేజీలు ఉంటుంది బాక్స్ వచ్చేసి. రేటు బాగుంది. ఇది తైవాన్ జామ వచ్చేసి 850, 16 కేజీలు ఉంటుంది. 16-18 కేజీలు ఉంటుంది. 850 వచ్చేసి మాలు బట్టి రేటు. చూడండి, రేగి పండ్లు వచ్చేసి కేజీ 20 రూపాయల నుంచి 40 రూపాయల దాకా అమ్ముతుంది. 40 రూపీస్ కేజీ అమ్ముతుంది. చూడండి, బాగుంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది క్వాలిటీ వచ్చేసి. బేరు మొత్తం చూడండి, ఇది యాక్షన్ అవుతుంది చూడండి. ఇదైతే మార్నింగ్ మార్నింగ్ యాక్షన్ అవుతూ ఉంటుంది. చూడండి, ఇది పోయింది 36 రూపాయలు కేజీ పోయింది. 36 రూపాయలు కేజీ. చూసుకోండి ఫ్రెండ్స్, ఫ్రెష్ మాల్ ఉంటుంది మీకు అయితే. ఏకదమ్ క్వాలిటీ బాగుంటుంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఏ రోజు ఆ రోజు రేటు మారుతుంటుంది. వస్తే కేజీ ఉంటుంది, దీని మీద రాసి కండ చేసి ఇస్తారు మీకు అయితే.